అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. Six of Swords, the Devil, the Tower. Okay, chala strong messages. Universe, one more. Eight of Wands. Bottom of the deck మనకు వచ్చేసి death. Yes, by the way నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనము ఇప్పుడు ఉన్నది ఈ సీజన్లో అనమాట. ఓకే, సో మనం వచ్చేసి 22 అక్టోబర్న స్కార్పియో సీజన్ అంటే వృశ్చిక రాశి సీజన్లోకి ఎంటర్ అయిపోయాము. సో మనకు నెక్స్ట్ 1 మంత్ 30 డేస్ వరకు వృశ్చిక రాశి సీజన్ ఉంటుందన్నమాట. Okay, Scorpio season. So Scorpio వచ్చేసి స్కార్పియోనే జొడియాక్ అన్నిట్లో వృశ్చిక రాశి వచ్చేసి అది ట్రాన్స్ఫర్మేషన్ని రిప్రజెంట్ చేస్తుందన్నమాట. అంటే స్కార్పియో ఎలా అంటే ఈ సీజన్ ఇంకా ఎవరు ఎలా అయినా సరే, నువ్వు ఎంతన్నా మంచి చేయి, ఎంతన్నా చెడ్డ చేయి, లైఫ్లో ఏదైతే అనుభవించాలో అది ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అంటే డెత్ అండ్ బర్త్ లాగా అనమాట. అంటే ఎంత రిచ్ అయినా ఎంత పూర్ అయినా సరే అందరూ ఆ కష్టాలు తీసుకోవాలి, ఆ కర్మ అనేది అనుభవించాలి. And even of course death అయినా సరే నో ఎస్కేప్, రైట్? అలా అనమాట. సో స్కార్పియో అది రిప్రజెంట్ చేస్తుంది. ఎవరు ఎలా ఉన్నా ఏదైనా సరే కర్మకు తగిన ఫలితం ఉంటుంది. ఇంకా లైక్ ఇంకా తప్పదు తీసుకోవాలి అని తీసుకోవాలని ఉన్నప్పుడు ఎంత ప్రే చేసినా ఏదైనా సరే కంటిన్యూస్గా వెళ్ళాల్సింది వస్తుందన్నమాట. ఓకే, అంటే అది తీసుకోవాలి ఆ పాత అన్నట్లు స్కార్పియో రిప్రజెంట్ చేస్తుంది. అయితే ఓన్లీ థింగ్ ఏది ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి హెల్ప్ చేసేది అని అంటే విల్లింగ్నెస్తో చేయడము. అంటే ఇప్పుడు అది ఉంది, మనము ఎంత ప్రేయర్స్ చేసినా ఇంకా లైక్ కొన్ని కొన్ని రెమెడీస్ ఇలాంటిదంతా చేస్తారు, రైట్? ఓకే, కొంచెం వరకు మేబీ ఒక 10% వరకు వర్క్ అవుతుంది. కానీ నిజంగా ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, ఈ పెయిన్ఫుల్ నుంచి, ఈ కార్మిక్ సిచ్యువేషన్స్ని, కర్మాని ఫినిష్ చేసుకోవాలి ఈ సీజన్లో స్పెషల్లీ అని అంటే విల్లింగ్నెస్గా చేయడం అనమాట. అంటే ఇప్పుడు ఇది నా పని, కర్మ అంటే పని, రైట్? వర్క్. ఇది నేను డిసిప్లైన్గా ఉండి నా బాధ్యత అనుకొని నేను దీన్ని ఫినిష్ చేస్తాను అని చెప్పేసి అనుకోవడము. ఎప్పుడైతే అలా అనుకుంటారో, ఎవరైతే ఆ విల్లింగ్నెస్తో చేస్తారో, బాధపడుతూ ఎందుకు నాకు ఇలా జరుగుతుంది ఏంటి అని కాకుండా ప్రశాంతంగా ఇది నా లైఫ్లోకి వచ్చిందంటే ఇది దీంతో నాకు ఏదో ఉంది ముడి అని చెప్పేసి అర్థం చేసుకొని ఫినిష్ చేయడం అనమాట. సో ఎవరైతే విల్లింగ్నెస్తో చేస్తారో అప్పుడు ఈ సైకిల్ తొందరగా అయిపోతుంది, ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. లేకపోతే ఏమవుతుందంటే ఒక లూప్ లాగా అనమాట, ఒక సర్కిల్ తిరుగుతూనే ఉంటారు. మన లైఫే అంతే, రైట్? ఆ కాలచక్రంలో తిరుగుతూ ఉండడం మనము డెత్ అండ్ బర్త్ సైకిల్స్లో. సో ఎప్పుడైతే విల్లింగ్నెస్తో ఉండి నేను ఇది ఫినిష్ చేస్తాను అని అనుకుంటామో అప్పుడు ఆ చక్రం అంటే మనం దాన్ని ఆ లూప్ని పాజ్ చేసేసి దాని నుంచి బయటకు వచ్చేసి మనం మోక్షము అలా అంటారు, రైట్? మన ట్రెడిషన్ దాంట్లో లిబరేషన్, ఎన్లైట్మెంట్ వస్తుందని చెప్పి అలా అనమాట. బట్ అది పెద్ద పెద్ద వర్డ్స్. నేను ఇక్కడ మన సిచ్యువేషన్ ప్రకారంగా మీరు విల్లింగ్నెస్తో ఉంటే ఇది ఎండ్ అయిపోతుంది ఈ పెయిన్ అన్నట్లు మీకు మెసేజ్. సో ఈ సీజన్లో, ఈ స్కార్పియో సీజన్లో ఎవరు ఏదైనా సరే ప్రతి ఒక్కరు యూనివర్సల్లీ ఇది ఓకే, వరల్డ్ వైడ్గా ఖచ్చితంగా ట్రాన్స్ఫర్మేషన్ నడుస్తుంది. ఈ సీజన్లో మనకు I think 11/11 portal కూడా ఈ సీజన్లోనే వస్తుంది అనుకుంటా, చూద్దాము. సో ఈ టైంలో ఏంటి అని అంటే ఎలాంటి ఏ సిచ్యువేషన్ ఉన్నా సరే పాత వూండ్స్ అయిపోయింది అనుకోవడము, నేను కంప్లీట్లీ ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేసాను, నేను హీల్ అయ్యాను అని చెప్పేసి ఉంటుంది చూడండి, <laughs> మనము ఇలా ఉంటుంది, రైట్? సర్ఫేస్కి తీసుకొస్తుంది అనమాట. స్కార్పియో వచ్చేసి డెప్త్, మన ఓషన్ కింద ఏదైతే ఉందో దాన్ని నేను పైనకి తీసుకుని వస్తా అని చెప్పడం స్కార్పియో థింగ్ అనమాట. పైన పైన సర్ఫేస్ ఉండదు, డీపర్ లెవెల్ నుంచి ఉంటుంది అనమాట ట్రాన్స్ఫర్మేషన్. సో ఈ సీజన్లో చాలా స్ట్రాంగ్గా ట్రాన్స్ఫర్మేషన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, చాలా స్ట్రాంగ్గా అన్హీల్డ్ వూండ్స్ ఏదైనా ఉంది అని అంటే ఆ వూండ్స్ మళ్ళీ రీసర్ఫేస్ అయిపోయి మళ్ళీ మీరు హీల్ చేయాలి అన్నట్లు అనమాట. సో అందుకే ఇక్కడ ఈ టైంలో ఏంటి ఓన్లీ ఎస్కేప్ అంటే మీరు విల్లింగ్నెస్గా ఉండి ఎస్ ఇంకా ఇది బయటకు వచ్చింది మళ్ళీ అని అంటే ఇంకొంచెం నేను లైక్ హీల్ చేయాలి అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో ఎలా అవుతుంది? ప్రతి ఒక్కరికి ట్రిగరింగ్ పాయింట్ చాలా స్ట్రాంగ్గా పర్టికులర్గా ఒకటి ఉంటుంది. ఓకే, సో కొంతమందికి రిలేషన్షిప్లో ఏదైనా పర్సన్కి సంబంధించి వాళ్ళు ఏదైనా అన్నారు, ఏదైనా ఇండైరెక్ట్గా ఏదో విధంగా ట్రిగర్ చేయొచ్చు అనమాట. సో మీరు ఇప్పటి వరకు ఈ టైంలో నేను అంతా హీల్ అయ్యాను, నన్ను ఎవరు ఏం ట్రిగర్ చేసినా సరే నేను ట్రిగర్ అవ్వను అని చెప్పి అనుకుంటూ ఉన్నారు అని అంటే ఈ సీజన్ ఇంకొకసారి రీచెక్ టైప్ అనమాట. అంటే మళ్ళీ ఒకసారి తిరిగి వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది. ఓకే, నేను ఆల్రెడీ సైన్స్ నోటీస్ చేశాను, ఇది నా లైఫ్లో రావడము నేను అబ్జర్వ్ చేశాను. బట్ మనకు ఏంటి టారో రీడింగ్స్తో ఇవన్నీ దానితో గుడ్ థింగ్ అని అంటే ఇప్పుడు మనం ఏదో బ్లైండ్గా లేము, అంటే ఏం జరుగుతుంది ఏమైనా అర్థం కాని సిచ్యువేషన్లో లేము.
మనకు ఆల్రెడీ తెలుసు ఇది వస్తుంది అని చెప్పేసి. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు అర్థమయ్యింది సీజన్ స్టార్ట్ అయ్యి ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్ వచ్చిందో నాకు అర్థమైపోయింది, ఓహో స్కార్పియో సీజన్ స్టార్ట్ అయ్యింది కదా అందుకనే అని. సో వెంటనే అది వచ్చినప్పుడు మనకి ఏమనిపిస్తుంది, ఇప్పుడు నేను కొంచెము అటెన్షన్గా లైక్ అలర్ట్గా అయిపోయి వెంటనే దాన్ని తీసుకొని ఓకే ఇది నడుస్తుంది కాబట్టి నేను ఇప్పుడు చేయాల్సిన వర్క్ ఇది అని అర్థమైపోతుంది. సో ఏం పెయిన్ ఉండదు, ఏముండదు, ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు చేయాల్సింది కూడా అదే అనమాట. ఆ ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది, వూండ్స్ అనేది మళ్ళీ రీసర్ఫేస్ అవుతుంది. సో అది వచ్చిన వెంటనే ఎందుకు ఇలా జరుగుతుందని క్వశ్చన్ కాకుండా వెంటనే అలర్ట్ అయిపోయి ఓకే ఇది జరుగుతుంది అని అంటే దాని అర్థం నేను ఇంకా ఏదో అన్హీల్డ్ ఏదో ఉంది, యూనివర్స్ నన్ను ఇది ఫినిష్ చేసేసి నా కర్మని ఫినిష్ చేసేసి నెక్స్ట్ దాంట్లోకి తీసుకొని వెళ్ళడానికి ట్రై చేస్తుంది అన్నట్లు అర్థం చేసుకోండి. సో చాలా స్ట్రాంగ్ ఈ మెసేజ్. అండ్ అదొక్కటే కాదు, యాక్చువల్ రీడింగ్ మొత్తం అదే కలిపే వచ్చేసింది reading. Okay, so Scorpio season transformation expect చేయండి, చాలా స్ట్రాంగ్ చేంజెస్. అండ్ కొన్ని టారోలో బ్రూమ్తో రిప్రజెంట్ అయి ఉంటుంది. అంటే బ్రూమ్ అంటే చీపురు, రైట్? ఏదైతే మీ లైఫ్లో అన్నెసెసరీనో, ఏదైతే మీకు ఇంకా దానివల్ల యూజ్ లేదో అని యూనివర్స్ డిసైడ్ అయ్యిందో అవన్నీ బయటికి వెళ్ళిపోవడం మీ లైఫ్ నుంచి. ఎందుకు అని అంటే పాతది ఉన్నంత వరకు కొత్త థింగ్స్ మీ లైఫ్లోకి రావడం, అకామిడేట్ చేయడం కష్టమైపోతుంది. అది మీరు సక్సెస్ అవ్వనివ్వండి, మనీ పరంగా, పీపుల్ పరంగా అవ్వనివ్వండి, మీ గ్రోత్ పరంగా అవ్వనివ్వండి, అది రావాలి అని అంటే పాతది ఏదైతే అన్నెసరీ ఉందో అది వెళ్ళిపోవాలి. అది వెళ్తేనే కొత్త దానికి స్పేస్ ఉంటుంది. సో అందుకే ఈ టైం వచ్చేసి క్లీనింగ్ అన్నట్లు అర్థం చేసుకోండి. ఓకే, సో మొత్తం అంతా ఏదైతే అన్నెసరీ థింగ్స్ ఉందో యూనివర్స్ మీకు ఈ స్కార్పియో సీజన్లో బయటికి పంపించేయడం. కానీ ఒక్కసారికి ఈ స్కార్పియో సీజన్ అయిన తర్వాత మనకు నెక్స్ట్ ఇంకా వచ్చేది సాజిటేరియస్ కాబట్టి ఇంకా ఆ టైంలో ఫుల్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఒక కొత్త న్యూ పర్సన్గా లైక్ ఒక అడ్వెంచరర్ లాగా బయటకు వస్తామన్నమాట ఈ సిచ్యువేషన్ తర్వాత. ఓకే, సో కాబట్టి మీరు ఈ టైంలో ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అందుకనే చాలామందికి ఈ రీడింగ్లో చాలా స్ట్రాంగ్గా మెసేజ్ చూపిస్తుంది ఏంటి అని అంటే the tower situation, six of swords situation, ఫ్యామిలీకి సంబంధించి. ఫ్యామిలీ అని అంటే ఇక్కడ నెగిటివ్గా మాట్లాడుతూ ఉండడము, సపోర్ట్ లేకుండా ఉండడము. ఓకే, అంటే మీరు ఎంత ట్రై చేసినా మీ ఫ్యామిలీ వాళ్ళతో ఉన్నారు, వాళ్ళ నుంచి సపోర్ట్ కోరుకుంటూ ఉన్నారు, ఇలాంటిదంతా ఉంటుంది, రైట్? సో ఇలాంటిదంతా ఏదైనా ఉంది అని అంటే కనుక అలాంటి సిచ్యువేషన్లో ఏదో టవర్ సిచ్యువేషన్ జరగడం అంటే మళ్ళీ మీకు ఒక రియలైజేషన్. ఈ టవర్ ఏంటి అని అంటే ఇంకొకసారి ఫైనల్లీ అందుకే రీసర్ఫేస్ అవుతుంది. అంటే మీరు మళ్ళీ మళ్ళీ చేంజెస్ చెప్తూ ఉండడం, మళ్ళీ నార్మల్ అయిపోతుంది, నార్మల్ అయిపోతుంది అని చెప్పేసి లైట్ తీసుకుంటూ ఉన్నారు అనుకోండి. సో దానికి సంబంధించి tower moment. By the way tower కూడా వచ్చేసి Scorpio representation. Okay, so 2 cards మనకి స్కార్పియో వచ్చేసాయి ఈ రీడింగ్లో. సో ఎస్, టవర్ మూమెంట్ జరగడం అంటే ఇంట్లో సిచ్యువేషన్స్ చాలా స్ట్రాంగ్గా కొంతమందికి రిలేషన్స్కి సంబంధించి. అంటే ఏం టవర్ మూమెంట్ ఇది అని అంటే మీరు దాని మీద వర్క్ చేయట్లేదు, దానికి సంబంధించి ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్స్, ఆ రిలేషన్కి సంబంధించి ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు అని అంటే ఈ టవర్ మూమెంట్ జరగడం వల్ల, సడన్ చేంజెస్ వల్ల ఏదో కొంచెం కొంచెం కొంతమందికి చిన్న గొడవ లాంటిది, అంటే మళ్ళీ అయిపోయింది అనుకునేది తీసుకొని రావడం. కొంతమంది పాస్ట్ సిచ్యువేషన్స్ గురించి మాట్లాడుతుంటారు, హిస్టరీ గురించి, నువ్వు అప్పుడు ఇలా చేసావు, ఇలా అలా చేసావు అని చెప్పి చెప్తూ ఉంటారు, రైట్? అలాంటిది ఏదో వచ్చి రావడం అనమాట. సో దీనివల్ల ఇప్పటి వరకు మీకు ఏదైతే ఇల్యూజన్స్ ఉందో, బిల్డ్ అయ్యి ఉందో, సో it's okay, పర్లేదు అనుకుంటూ ఉన్నారో, అది బ్రేక్ అయిపోతుంది అన్నట్లు చూపిస్తుంది. సో అందుకనే చాలామందికి ఇంకా ఏంటి అని అంటే అయ్యింది ఇంకా చాలు, ఎక్స్పీరియన్స్ చేసింది, ఇంకా ఇంత ఎక్స్పీరియన్స్ చేయాల్సిన అవసరం లేదని మీకు ఎలా అని అంటే ఇంకా ఫైనల్ ఒకసారిగా అర్థం చేసుకోవడం అనమాట. అంటే ఆ ఇల్యూషన్ అనేది బ్రేక్ అయిపోయి ఇంకా ఇది జరగదు నాకు అర్థమైపోయిందని తెలిసి ఒక్కసారిగా మీరు ఏదైతే ఆ ఫాల్స్ ట్రస్ట్ని బిల్డ్ చేసుకుని ఉన్నారో ఆ ఫాల్స్ ట్రస్ట్ రిలేషన్స్కి సంబంధించి ఆ ఫాల్స్ ట్రస్ట్ అనేది బ్రేక్ అయిపోయి సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో మీరు సైలెంట్గా మీ హ్యాపీనెస్ సైడ్ అంటే సక్సెస్ సైడ్ మెల్లిగా వెళ్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే మీకు యూనివర్స్ ఎప్పుడు మనల్ని అయితే వదిలిపెట్టదు. జరిగేటప్పుడు మనకు అనిపిస్తుంది ఓ ఎందుకు ఇదంతా అని, బట్ మనం ఎప్పుడూ ప్రొటెక్టెడ్గా ఉండే ముందుకు వెళ్తూ ఉంటాం అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఇదే సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో మీకు ఒక్కసారి మీరు ఇక్కడ రియలైజ్ అయిన వెంటనే, ఇల్యూషన్ నుంచి బయటకు వచ్చిన వెంటనే సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ ఏదో హెల్ప్ రావడము, అంటే సడన్ జాబ్ లాంటిది ఆపర్చునిటీ రావడము, టైప్ ఆఫ్ హెల్పే, రైట్? అంటే మీరు ఇప్పుడు వరకు డిపెండ్ అయ్యి ఇక్కడ ఉన్నారు అని అంటే ఇంకా డిపెండెన్స్ నుంచి బయటకు వచ్చేయచ్చు అని జాబ్ లాంటిది, అదొక మిమ్మల్ని ఇండిపెండెంట్ పర్సన్ చేయడం వల్ల హ్యాపీగా ఉండొచ్చు, లైక్ ఇంకా డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి. లేదు అని అంటే కొంతమందికి సడన్లో ఏదో పర్సన్ నుంచి హెల్ప్ లాంటిది వాళ్ళు రీచ్ అవ్వడం, మిమ్మల్ని నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి రావడం. సో అలాంటి సపోర్ట్ ఏదో సడన్లో వస్తూ ఉంది అన్నట్టు చూపిస్తుంది. సో ఆ సపోర్ట్ వల్ల మీరు ఏంటంటే కొంచెం బాధగా ఉంది మీకు. అంటే ఎందుకు బాధపడుతున్నారంటే నేను ఇంత నమ్మకం పెట్టుకొని ఉన్నాను ఇన్ని ఇయర్స్ నుంచి, సడన్గా ఇది బ్రేక్ అయ్యింది, ఎంత నమ్మినా సరే మళ్ళీ మళ్ళీ అదే జరిగింది అని ఇంకా ఈసారి కొంచెము ఎక్కువగానే రియలైజ్ అయిపోవడం అనమాట. ఓకే, అండ్ స్పెషల్లీ ఎందుకు ఇది ఎక్కువగా రియలైజ్ అవుతున్నారు అని అంటే ఈ మూమెంట్ ఎలా చెప్పొచ్చునంటే పైనకి కొంచెం మనతో మంచిగా ఉండి, ఓకే, బాగా లైక్ ఉన్న తర్వాత అంత మనం బాగుంది అనుకుంటాం, రైట్? ఆ టైంలో మళ్ళీ వాళ్ళు రివర్స్గా యాక్ట్ చేయడం అనమాట. సో దానివల్ల ఇంకా ఇది చేంజ్ అనేది జరగదు అని చెప్పేసి రియలైజ్ అవ్వడం. సో అందుకనేది టవర్ మూమెంట్ అనేది చూపిస్తుంది. సో అందుకే ఆ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి ముందుకు వెళ్ళిపోతున్నారు పాజిటివ్ సైడ్. అది కూడా మీకు సపోర్ట్ అనేది వస్తుంది, హెల్ప్ అనేది యూనివర్స్ పంపిస్తుంది. మీరు జస్ట్ ఏంటి అని అంటే ఆ హెల్ప్ వచ్చినప్పుడు ఎస్ నేను తీసుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోవడమే.
ఆ హెల్ప్తో పాటు అంటే ఎవరైనా వచ్చినప్పుడు నో అని చెప్పేసి రిజెక్ట్ చేయకుండా సరే అని చెప్పేసి మీరు వెళ్ళి లైక్ ఓకే అని చెప్పడం మాత్రమే. అంటే ఇక్కడ బోట్ వచ్చింది, మీరు కూర్చోవడం మాత్రమే మీ పని. ఆ పర్సన్ మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు అక్కడికి, లైక్ పాజిటివ్ సైడ్కి. సేమ్ ఎగ్జాక్ట్లీ అలాంటిది అనమాట. సో సపోర్ట్ అనేది వస్తుంది మీకు, జస్ట్ ఆ సపోర్ట్ని యాక్సెప్ట్ చేయడం మాత్రమే మీరు ఇప్పుడు చేయాల్సిన పని. మీరు బాధలో ఉన్నారు, బట్ ఈ ఏదైతే సపోర్ట్ వస్తుందో అది మిమ్మల్ని ఒడ్డుకు చేరుస్తుంది, అంటే పాజిటివ్ సైడ్ చేరుస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఈ రీడింగ్లో సింగిల్ పేరెంట్స్కి సంబంధించి ఒక మెసేజ్ వస్తుంది. నేను రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి చెప్పాలి. పేరెంట్స్ మీకు కిడ్ ఉన్నారు, మీరు ఒక లైక్ ఫాదర్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు. స్పెషల్లీ ఇలాంటి సిచ్యువేషన్లో సపోర్ట్ లాంటిది ఏం దొరకలేదు, బాగా హర్ట్ అయ్యారు అని అంటే ఇప్పుడు ఆ నెగిటివ్ ఇంకా చాలా ఎక్స్పీరియన్స్ తీసుకున్నారు, ఇంకా మీరు మీ కిడ్తో పాటు పాజిటివ్ సైడ్ వెళ్తూ ఉన్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇది వచ్చేసి. ఓకే, సో అది జరిగే ఛాన్సెస్ కూడా ఉంది, చాలా స్ట్రాంగ్ కమ్యూనికేషన్స్ ఉంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఇంట్రెస్టింగ్ థింగ్, the devil ఎనర్జీతో ఇప్పుడు వరకు మీరు ఏదైతే ఆ బాండేజ్లో ఉన్నారో మీరు ఇది చేయడం వల్ల మీకు ఇప్పుడు టవర్ మూమెంట్ జరగడం వల్ల మీకు ఇప్పుడు అనిపించేది ఎలా ఉంటుంది, అందుకనే పైనకి సర్ఫేస్లో చూసేటప్పటికి అంత నెగిటివ్గా, అంత గొడవలు, ఎందుకు ఇలా నడుస్తుంది అన్న ఫీలింగ్. కానీ డీప్ డౌన్ చూస్తే ఏమవుతుందంటే మీరు కర్మని ఫినిష్ చేస్తున్నారు ఈ టైంలో. స్కార్పియో సీజన్ యూనివర్స్ మిమ్మల్ని మీకు ఒక ఆపర్చునిటీ లాగా తీసుకొని అది ఏదైతే డీప్ డౌన్ ఉండిపోయిందో దాన్ని బయటకు తీసుకొని వచ్చేసి ఇంకా ఇది ఫినిష్ చేసేయాల్సిన టైం వచ్చేసింది, పద వెళ్ళిపోదాము అని చెప్పేసి అనమాట. సో అందుకే డెవిల్ ఎనర్జీతో ఇక్కడ మీరు బాండేజ్లో ఉండిపోవడం అంటే నేను బయటికి రాలేను, నేను బయటికి రాలేను అని చెప్పి ఉంటుంది చూడండి సిచ్యువేషన్, అలాంటి సిచ్యువేషన్ అనమాట. అంటే ఇప్పుడు మీరు ఈ టవర్ మూమెంట్ వల్ల ఏం రియలైజ్ అవుతున్నారు, అసలు అక్కడ ఏం బాండేజ్ లేదు, అసలు నేను ఆ డెవిల్ ఊరికే ఉంది, అంటే ఆ భయము ఏమవుతుందో అన్న టెన్షన్ ఊరికే ఉంది నా మైండ్లో, నేను ఈ సంఖ్యలో వదిలిపెట్టేసుకుని బయటికి వెళ్ళిపోవచ్చు అని రియలైజ్ అవ్వడం అనమాట. సో అందుకనే ఎప్పుడైతే మీరు ఆ రియలైజేషన్కి వస్తారో దాని అర్థమే మీరు కర్మని ఫినిష్ చేసేసి బయటికి వచ్చేసారు అని చెప్పేసి. కొంతమందికి ఇది ఇయర్స్ నుంచి డ్రాగ్ అవుతున్న కర్మ అయి ఉండొచ్చు. సో ఇది ఫైనల్లీ మీరు ఫినిష్ చేయబోతున్నారు ఈ స్కార్పియో సీజన్లో అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో ఈ డెవిల్ ఎనర్జీ నుంచి బయటికి వస్తున్నారు, ఈ కార్మిక్ బాండేజెస్ నుంచి బయటికి వస్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో అందుకనే అండ్ కొంతమందికి ఇది అఫ్కోర్స్ ఇది రిలేషన్స్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా జరిగేది ఉంది, ఫ్యామిలీకి ఫస్ట్ మెసేజ్. కొంతమందికి ఈ డెవిల్ ఎనర్జీ వచ్చేసి కార్మిక్ కనెక్షన్స్లో ఉంటే గనుక, టాక్సిక్ కనెక్షన్స్ ఎలా తెలుస్తుంది కార్మిక్ కనెక్షన్స్ అంటే ఎప్పుడు మీరు మధ్యలో లూప్లో ఉండిపోయి ఉంటారు, అంటే అటు let go చేయలేక ఇటు ముందుకు మూవ్ అవ్వలేక మధ్యలో ఉంటారనమాట. ఆ మధ్య టైం ఉంటుంది చూడండి, అది చాలా సఫరింగ్. ఎందుకనంటే అటు ఇటు కాని పరిస్థితిలో ఉండడం ఎప్పుడైనా సఫరింగే. 8 of swords, mentally drain అవ్వడం, వెళ్ళిపోయింటే వేరే ఆపర్చునిటీస్ వస్తుంది చూడొచ్చు అన్నట్లు, వెళ్ళిపోకపోతే మధ్యలో ఉండిపోయి ఏమవుతుందో ఏంటో ఫ్యూచర్లో ఇదే సిచ్యువేషన్లో ఉండాల్సింది వస్తుందన్న భయం ఉంటుంది. సో అది స్టక్ సిచ్యువేషన్. సో ఇప్పుడు మీరు ఈ స్టక్ సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తున్నారు, ఈ కార్మిక్ లూప్ నుంచి, ఈ టాక్సిక్ కనెక్షన్స్ నుంచి బయటకు వస్తున్నారు అన్నట్టు చూపిస్తుంది. ఎందుకు ఇంతవరకు కనెక్షన్స్లో లైక్ టాక్సిక్ అని తెలిసిన స్టక్ అయి ఉన్నారు అని అంటే బాగా డిపెండెన్సీ వల్ల, ఓకే, అండ్ భయం వల్ల, ఏమవుతుంది ఏంటో స్టెప్ తీసుకుంటే అన్న భయం వల్ల ఆగిపోయినట్టు చూపిస్తుంది. సో ఈసారి యూనివర్స్ ఏంటి అని అంటే మీకు టవర్ మూమెంట్ని పంపించి రియలైజేషన్, ఈ భయము, ఈ డెవిల్ ఎనర్జీ ఏదైతే ఉందో ఒక్కసారిగా బ్రేక్ అయిపోయి నేను అసలు ఈ సంఖ్యలలో లేను, నేను ఈజీగా వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి అని చెప్పేసి రియలైజ్ అయిపోయి బయటకు వచ్చేస్తున్నారు ఈ సిచ్యువేషన్స్ నుంచి అన్నట్టు చూపిస్తుంది. ఇది కార్మిక్ కనెక్షన్స్కి సంబంధించి కూడా ఏదైనా పార్ట్నర్తో మీరు ఎవరితోనైనా పర్సన్తో కార్మిక కనెక్షన్ అయ్యి కనెక్షన్లో ఉండి బాగా బాధపడుతున్నారు అని అంటే దాని నుంచి కూడా బయటకు వచ్చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి మీకు మెసేజ్. అండ్ ఫైనలీ ఇక్కడ ఏంటి అని అంటే ఒక్కసారి ఇవన్నీ ఈ డెత్, ఈ టవర్ సిచ్యువేషన్స్, డెవిల్ సిచ్యువేషన్స్ ఇవన్నీ అయిన తర్వాత ఎయిట్ ఆఫ్ వాన్స్లో ఒక్కసారిగా మీ లైఫ్ అంటే సడన్ ఫార్వర్డ్ మూమెంట్ ఉంటుంది. కొంతమందికి ప్రమోషన్స్, జాబ్ ఆపర్చునిటీస్, ట్రావెల్ చేయడం లాంటిది, ఇంటికి సంబంధించి గుడ్ న్యూస్, అంటే మీరు ఏదైనా కిడ్స్ గురించో లేకపోతే ఇల్లు చేరాలని చెప్పేసి వేరే ప్లేసెస్లో షిఫ్ట్ అవ్వాలని ఇలాంటిది ఉంటుంది, రైట్? దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు అన్నట్లు చూపిస్తుంది. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఎలాంటిదంటే జరిగేటప్పుడు చాలా లైక్ మెల్లిగా వెళ్తూ ఉన్నట్లు అనిపించి ఒక్కసారిగా మీరు దీని నుంచి బయటికి వచ్చేసిన వెంటనే మీ లైఫ్ ఒక ఫార్వర్డ్ మూమెంట్లో వెళ్తుంది. అంటే మీరు లిటరలీ చేంజెస్ అనేది నోటీస్ చేస్తారు. అంటే చాలా తొందర తొందరగా మేనిఫెస్టేషన్స్ జరిగిపోవడం, తొందర తొందరగా మీ లైఫ్లో మంచి మంచి ఆపర్చునిటీస్ రావడం, ఇదంతా నడుస్తుంది అనమాట. సో అందుకనే మీకు ప్రస్తుతానికి ఈ స్కార్పియో సీజన్లో మనకి ఏంటంటే ఈ టవర్ మూమెంట్స్, ఈ అన్నెసరీ కనెక్షన్స్, ఇంకా ఈవెన్ అంతే లవ్ సిచ్యువేషన్స్ ఇదంతా కూడా అంతే, రిలేషన్స్ స్పెషల్లీ ఒక్కసారిగా మీకు ఇది టాక్సిక్ అంటే తెలిసింది అని అంటే దాని నుంచి బయటకు వచ్చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో మీరు ఈ స్ట్రాంగ్గా ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ టైంలో అన్నట్లు మీకు ఈ రీడింగ్ నుంచి యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో చాలా స్ట్రాంగ్గా చేంజెస్ వస్తూ ఉన్నాయన్నమాట. ఓకే, సో ఎనీవే మరి ఈ స్కార్పియో సీజన్ మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ తీసుకొచ్చింది అని చెప్పేసి మీకు ఎవరికైనా షేర్ చేసుకోవాలని ఉంది అని అంటే కమెంట్స్లో ఖచ్చితంగా మీరు తెలియచేయండి. నాతో పాటు మిగతా వాళ్ళు కూడా చదువుతారు, <clears throat> వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఆల్రెడీ మనకు తెలుసు కాబట్టి నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోవాలో తెలుసు కాబట్టి ఆ స్టెప్ తీసుకొని ముందుకు వెళ్ళొచ్చు. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.